Everyone, welcome back to Sai Ganesh book stall. Telangana ఉందన ఉన్నత విద్యా మండలి గారు ఎగ్జామ్ షెడ్యూల్ను విడుదల చేయడం జరిగినది. తెలంగాణలో ఎగ్జామ్ షెడ్యూల్స్, తెలంగాణ ప్రవేశ పరీక్షల తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున ఈసెట్, జూన్ ఒకటిన ఎడ్సెట్, జూన్ ఆరున లాసెట్, పీజీ లాసెట్, జూన్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఐసెట్, జూన్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు పీజీ ఈసెట్. ఈ ప్రవేశ పరీక్ష తేదీలను ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగినది. దీనికితో పాటు ఇంకా మరియు ఇంటర్ ఎంపీసీ బైపీసీ వారికి కూడా ఎంసెట్ షెడ్యూల్ కూడా రిలీజ్ కావడం జరిగినది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పైల అగ్రికల్చర్ అండ్ మెడిసిన్కి ప్రవేశ పరీక్షకు విడుదల చేయడం ఉంది. మే సెకండ్ నుంచి ఎంసెట్ ప్రవేశ పరీక్షలకు షెడ్యూల్ విడుదల చేయడం జరిగినది. కావున ప్రవేశ పరీక్షల సమయము ఆసన్నమైనది మిత్రమా. ఇప్పుడు మనము టైమును వేస్ట్ చేసుకోకుండా ప్రిపరేషన్ విధానాన్ని ఇటు అన్ని రకాలుగా ముందు జాగ్రత్తగా సిస్టమేటిక్ వేలో ప్రిపేర్ అవుతూ మంచి ర్యాంక్ సాధించి హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలని మనసా వాచ కర్మనా కోరుకుంటున్నా మీ సాయి GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. ఎంసెట్ మెటీరియల్ మన వద్ద లభ్యమగును. ఎడ్సెట్, ఈసెట్ అన్ని రకాల పుస్తకాలు మన వద్ద లభించును. Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. Thank you very much.